శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజు కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురుచరిత్ర అధ్యాయం ఇరవై ఏడు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము నామధారకుడు పట్టరాని ఆసక్తితో అటు తర్వాత ఏమి జరిగింది స్వామి అన్నాడు సిద్ధుడిలా చెప్పారు శ్రీగురుడు ఎంత చెప్పినా వారు వినలేదు అప్పుడు శ్రీగురుడు వారి వారితో అలా అయితే మీ కోరిక ఇప్పుడే తీరుస్తాము అని అటు ప్రక్కగా పోతున్న ఒకని పిలిచి నీ నీ కులమేది నీ దేవూరు ఎక్కడికి పోతున్నావు అని అడిగారు అతడు అయ్యా నేను కడజాతివాణ్ణి నన్ను మాతంగుడంటారు నేను ఈ ఊరి బయట ఉంటాను ఈనాటికి నాపై మీకు దయగలిగింది అని నమస్కరించాడు అప్పుడు శ్రీగురుడు అతనిపై తమ దృష్టి సారించి శిష్యునికి తమ దండమిచ్చి దానితో నేల మీద ఏడు గీతలు గీయించారు అప్పుడు ఆ చండాలుని మీద విభూది చల్లి వానిని ఒక్కొక్క గీత దాటమని చెప్పారు అతడు మొదట గీత దాటగానే ఆయన నీవెవరు అని అడిగారు నేను వనరక్షకుడనైన బిల్లుడను అన్నాడతడు అతడు రెండవ గీత దాటి నేను రావణుడనే కిరాతకుణ్ణి అన్నాడు మూడవ గీత దాటి నేను గాంగేయుడనే జాలరిని అని నాలుగవ గీత దాటి శూద్రుడనైన రైతును అని ఐదవ గీతను దాటి నేను సోమదత్తుడనే వైష్ వైశ్యుణ్ణి అని ఆరవ గీత దాటి గోవర్ధనవర్మయనే క్షత్రియుణ్ణి అని ఏడవ గీత దాటి నేను వేదవిధుడను అధ్యాపకుడను అయిన బ్రాహ్మణుడను అని వెనుకటి జన్మలలో తానెవరో చెప్పాడు అప్పుడు శ్రీగురుడు నీవు వేదజ్ఞుడవైతే వాదంలో ఈ విప్రులను జయించు అన్నారు అతడు వెంటనే వేదగానం చేసి వారితో చర్చకు సంసిద్ధుడయ్యాడు అది చూచి ఆ కుపండితులకు భయంతో నోరెండింది కడుపులో నొప్పి ఆరంభమైంది అప్పుడు వారు స్వామి పాదాలపై బడి స్వామి సాక్షాత్తు పరమేశ్వరులైన మిమ్ము ధిక్కరించాము బ్రాహ్మణులము దూషించాము మాకు విద్య నేర్పిన గురువు ఆదేశం ఉల్లంఘించి మ్లేచ్చుల ఎదుట వేదం చెప్పి అతని సత్కారానికై ఆశపడ్డాము మీరు సర్వసమర్థులు మీ మహిమనుకు తెలుసుకొనడం మా తరం కాదు మమ్మల్ని ఉద్ధరించండి అని వేడుకున్నారు అప్పుడు స్వామి మీరు బ్రాహ్మణ దూషణ ధర్మోల్లంఘన చేసి ఎందరినో బాధించారు గనుక ముందు జన్మలో బ్రహ్మరాక్షసులవుతారు చేసిన కర్మ అనుభవించక తప్పదు కదా అన్నారు అప్పుడు వాళ్ళిద్దరూ శ్రీగురుని పాదాలపై బడి తమను కరుణించి తరుణోపాయం చెప్పమని ప్రార్థించారు అప్పుడు స్వామి విప్రులారా మీకు పశ్చాత్తాపం కలిగింది కనుక మీ పాపంలో కొంత భాగం నశించింది ఇక మీరు బ్రహ్మ రాక్షసులుగా పన్నెండు సంవత్సరాలు జీవించాక ఒక బ్రాహ్మణుని వలన వేదంలోని నారాయణవాకం వినడం వలన మీకు పిశాచతత్వము తొలగి ద్విజులై సద్గతి పొందుతారు అన్నారు వారు శ్రీగురుని వద్ద సెలవు తీసుకొని గ్రామ పొలిమేరకు చేరేసరికి వారిద్దరికీ గుండె నొప్పి వచ్చింది నదీ తీరానికి చేరేసరికి అది తీవ్రమై మరణించి రాక్షసులై పన్నెండు సంవత్సరాలు అక్కడే నివసించారు తర్వాత ఒక బ్రాహ్మణుడు మంత్రం గుర్తురాక ఇబ్బంది పడుతుంటే వారతనికి ఆ వాకం ఉపదేశించారు తర్వాత ఆ సద్బ్రాహ్మణుడు అది పఠిస్తుండగా విని ఆ పుణ్యఫలం వలన పాప విముక్తులయ్యారు ఏడు జన్మల క్రిందట తాను వేదవిధుడన్న స్మృతి కలిగిన ఆ చండాలుడు స్వామికి నమస్కరించి సద్గురోత్తమ మీరు జ్ఞానజ్యోతి స్వరూపులు పూర్వజన్మలో వేద విదురుడనైన నేను ఈ జన్మలో కడజాతి వాణ్ణి ఎలా అయ్యాను త్రికాలగ్నులైన మీరు నాకు ఈ జన్మ ఏ కారణం వల్ల వచ్చిందో తెలుపవలసింది అని వేడుకున్నాడు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద నమః శ్రీ నృసింహ సరస్వతే నమ అధ్యాయం ఇరవై ఏడు సంపూర్ణం జై సాయి మాస్టర్